ప్రేక్షకులకు నమస్తే. దేశ రాజకీయాల్లో మనగడగాలంటే వ్యూహాలు చాలా అవసరం. వ్యూహాలతోటే రాజకీయాలు చలాయించేట విధంగా ఉంటుంది వ్యూహం. అందుకే అంటుంటారు చాణక్యుడు వ్యూహం అంటుంటారు. ఆ విధంగా కౌటిల్యుడు, చాణక్యుడు వాళ్ళ వ్యూహం అంటే వ్యూహం ఆ విధంగా ఉంటేనే రాజకీయాల్లో మనగలుగుతారు. ఇప్పుడు ఉన్నటువంటి ఒక bjp, కేంద్ర bjp లో అంటే bjp లో bjp అగ్రనాయకత్వంలో నరేంద్ర modi కావచ్చు, amith sha కావచ్చు, వాళ్ళు వేసేట వ్యూహాలతోటి ఏకంగా పదకొండు మంది కేంద్ర మంత్రులకు కనీసం టికెట్ రానట్టు పరిస్థితి. పదకొండు మంది కేంద్ర మంత్రులకు టికెట్ నిరాకరించింది ఎవరు? BJP high command. పదకొండు మంది మంత్రులు, అశ్విని కుమార్ చౌబే కావచ్చు, జనరల్ వికే సింగ్ కావచ్చు, మీనాక్షి లేఖి కావచ్చు, నారాయణ స్వామి కావచ్చు, బిశ్వేశ్వర్ టుడు కావచ్చు, దాంతోపాటు సోమ్ ప్రకాష్ కావచ్చు. ఇట్లాంటి వాళ్ళందరికీ ఎవరికి కూడా టికెట్ రానట్టు పరిస్థితి. పదకొండు మంది కేంద్ర మంత్రులు. ఇంతే కాకుండా దాంతోపాటు దర్శనా విక్రమ్ జర్దోస్ కావచ్చు, మీనాక్షి లేఖి, సోంప్రకాష్, రామేశ్వర్ తేలి, నారాయణ స్వామి, ప్రతిమా భౌమిక్, రాజకుమార్ రంజన్ సింగ్, విశ్వేశ్వర్ టుడు, మంజు పారా, మహేంద్ర భాయ్, ఈ విధంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. వీళ్ళందరికీ ఎవరికి టికెట్ ఇవ్వనట్టు పరిస్థితి. దానికి కారణం ఏంటంటే వీళ్ళకే కాదు, ఏకంగా amith sha అండ్ నరేంద్ర modi నూట ముప్పై మంది, ఒకరు కాదు ఇద్దరు కాదు, నూట ముప్పై చోట్ల వేర్వేరు అభ్యర్థులు పెట్టారు. ఒక్కరు కాదు ఇద్దరు కాదు, నూట ముప్పై చోట్ల వేర్వేరు అభ్యర్థులు పెట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మూడు స్థానాలు గెలిచిన తర్వాత ఈసారి మూడు వందల డెబ్బై స్థానాలు గెలవాలని టార్గెట్ పెట్టుకున్నారు. ఎవరు? Amith Shah అండ్ modi. అందులో భాగంగా ఇప్పటికే నూట ముప్పై చోట్ల కొత్త వాళ్ళని తీసుకొచ్చారు. అట్లా కొత్త వాళ్ళు గెలుపు గుర్రాలు. ఎందుకంటే పాతల మీద ఏదో ఒక వ్యతిరేకత ఉంటుంది. ఆ వ్యతిరేకత మనం ఎందుకు మేయాలి? వాడు ఓడిపోతాడు. ఏదో ముఖం చూసి, ఆయన పలుకుబడి చూసి, ఏదో పార్టీలో ఎంతో కాలం నుంచి పనిచేసారని ముఖం చూస్తే ఇక్కడ వర్కౌట్ కాదు, ఖచ్చితంగా తీసి పక్క బండకేసి కొట్టంటారు. అట్లాంటి వ్యూహంతో వెళ్తున్నారు amith sha అండ్ modi. ఆ విధంగా ముందుకెళ్తున్నారు. అయితే కొన్ని రాష్ట్రాలలో చూడొచ్చు, అన్ని కోణాలలో పరిశీలన చేస్తున్నారు. రాజకీయాలు ఉండాల్సింది అది. ఇప్పటి వరకు నాలుగు వందల ముప్పై మూడు చోట్ల అభ్యర్థులను ప్రకటించింది bjp high command. అందులో నూట ముప్పై మంది కొత్త వాళ్ళు వచ్చారు. అంటే నూట ముప్పై మంది. ఈ ఇందులోనే నూట ముప్పై మంది అంటే చూడండి, దరిదాపు ఎంత, దరిదాపు ఫార్టీ పర్సెంట్ చేంజ్ చేసి పారేశారు. నాలుగు ముళ్ళ పన్నెండు, అట్లా దాదాపు ముప్పై శాతం, ముప్పై ముప్పై రెండు శాతం చేంజ్ చేసేసారు. కొత్త వాళ్ళని తీసుకొచ్చేసారు, కొత్త వాళ్ళని రంగంలోకి దింపుకొచ్చారు అని చెప్పుకోవచ్చు. ఆ విధంగా చూడొచ్చు, అన్ని కోణాల్లో మూడు వందల త్రీ సిక్స్టీ డిగ్రీలలో వాచ్ చేస్తున్నారు నరేంద్ర నరేంద్ర modi అండ్ amith sha. ఈ ఎన్నికల్లో సొంతంగా మూడు వందల డెబ్బై సీట్లు సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్న bjp అధినాయకత్వం అభ్యర్థులను మూడు వందల మూడు వందల అరవై డిగ్రీల కోణాల్లో పరిశీలన చేపట్టింది.
ఏ చిన్న అంశాన్ని కూడా వదిలిపెట్టకుండా ఫీడ్బ్యాక్ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేసింది. ప్రధాని modi స్వరాష్ట్రమైన గుజరాత్లో ఇరవై ఆరు మంది సిట్టింగ్ ఎంపీలు ఉంటే గుజరాత్లో అందులో పద్నాలుగు మందిని కొత్త వాళ్ళని తీసుకొచ్చారు. ఏకంగా గుజరాత్లోనే పద్నాలుగు మంది తీసుకొచ్చారంటే ఇంకా మిగతా రాష్ట్రాల పరిస్థితి ఏంది? అంతేకాకుండా ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాలను భారీగా సిట్టింగ్లు మార్చారు అన్నట్టు. ఒకసారి చూద్దాం ఎంతమందిని ఎక్కడ మార్చారు అనేది. ఉత్తరప్రదేశ్లో పదిహేను మంది కొత్తోళ్ళు, మధ్యప్రదేశ్లో పద్నాలుగు మంది bjp కొత్తోళ్ళు, గుజరాత్లో పద్నాలుగు మంది, రాజస్థాన్లో పద్నాలుగు కొత్త మంది కొత్త అభ్యర్థులు పద్నాలుగు మంది, కర్ణాటకలో పదమూడు మంది కొత్త అభ్యర్థులు, ఛత్తీస్గఢ్లో ఎనిమిది మంది కొత్త అభ్యర్థులు, మహారాష్ట్రలో ఏడుగురు కొత్త అభ్యర్థులు, పశ్చిమ బెంగాల్లో ఆరుగురు కొత్త అభ్యర్థులు, ఢిల్లీలో ఉన్నాయి ఏడు స్థానాలు. ఢిల్లీలో ఆ ఢిల్లీలో ఉన్నట్టుగా ఏడు స్థానాలకు ఆరు స్థానాలు కొత్త అభ్యర్థులే. ఢిల్లీలో ఉన్నది ఏడు, అందులో ఒక ఆరుగురు కొత్త వాళ్ళే. అస్సాంలో ఐదు కొత్త వాళ్ళే, హర్యానాలో ఐదుగురు కొత్త వాళ్ళే, జార్ఖండ్ ఐదు కొత్త వాళ్ళే, ఒడిశా నలుగురు, బీహార్లో ముగ్గురు కొత్త వాళ్ళు, త్రిపురలో ఇద్దరు, ఉత్తరాఖండ్లో ఇద్దరు, హిమాచల్ ప్రదేశ్ ఇద్దరు, తెలంగాణలో కూడా కొత్త వాళ్ళు వచ్చారు అన్నట్టు. తెలంగాణలో చాలా వరకు కొత్త వాళ్ళు వచ్చారు. అంటే గతంలో పోటీ చేయకుండా వచ్చినట్టు వాళ్ళని కొత్త అభ్యర్థులను కూడా రంగంలోకి దింపారు. ఇది వీళ్ళ వ్యూహం అని చెప్పుకోవచ్చు, bjp హైకమాండ్ వ్యూహంగా చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా త్రీ సెవెంటీ టార్గెట్ పెట్టుకొని త్రీ సిక్స్టీ డిగ్రీలో అంటే అన్ని ఇప్పుడు ఇది ఇదో సర్కిల్ అనుకుంటే ఎటు మూడు వందల అరవై డిగ్రీలలో మూడు వందల అరవై డిగ్రీలు అన్ని కోణాల్లో అబ్జర్వ్ చేస్తుంది హైకమాండ్, bjp high command అన్ని యాంగిల్లో అబ్జర్వ్ చేసేసి టికెట్ కన్ఫర్మ్ చేస్తున్నారంటూ. ఇది amith sha అండ్ modi వేస్తున్నట్టుగా ఎత్తుగడలు. అందులో భాగంగా ఏ ఒక్క సీటు తగ్గకుండా గెలవాలి, సింగిల్గా మెజార్టీ మూడోసారి కూడా సింగిల్ మెజార్టీతోటి ఢిల్లీ పీఠాన్ని ముఖ్యంగా పార్లమెంట్లో పాగా వేయాలని ఆ ఆ ఆలోచనతోటి ముందుకెళ్తున్నారు. చూద్దాం ఎన్ని గెలుస్తారు ఏందనేది. ఎందుకంటే ఖచ్చితంగా కొత్త అభ్యర్థులను పెట్టారు, రకరకాల స్ట్రాటజీలతోటి ముందుకెళ్తున్నారు కాబట్టి అనే అదే కాకుండా అనేక సర్వేలు కూడా bjp వైపు మొగ్గు చూపుతున్నాయి. చూద్దాం ఫలితాలు ఏ విధంగా ఉంటాయో జూన్ నాలుగున తేలుతుంది.